Hello friends, welcome back. Simple, healthy and new recipes మీ Andhra ఫ్యూజన్లో మీకోసం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు, రవ్వ ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూద్దాం. దీన్ని రవ్వ కుడుములను కూడా అంటారు. ముందుగా పాల తాలికలు ఒక బౌల్ తీసుకుని ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని ఇలాగా బాగా కడిగేసుకుని నానబెట్టుకోవాలండి. వాటర్లో ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని ఇలాగా. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి ముందుగా. తర్వాత 2 టీ స్పూన్ల తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూను నెయ్యి వేసుకుని ఇది బాగా తిప్పేసి ఇలా కలిపేసి బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ అంతా ఇది మొత్తం బెల్లం అంతా కరిగిపోయి బాయిల్ అవ్వాలి. తర్వాత దీంట్లో పావు కప్పు ఇలాగా బియ్యం పిండి ఉంటుంది కదా, పొడి పిండే వేసుకుంటున్నానండి ఇక్కడ. వేసేసుకుని ఇలా తిప్పుకుంటూ ఉండండి. పొయ్యి ఫ్లేమ్ చాలా లో పెట్టాలి. ఒక్కసారి ఇలాగ పిండి అంతా అయిపోయిన తర్వాత దీన్ని చల్లారిపోనివ్వండి. పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. ఇది ఉండలు కట్టకుండా ఇలాగ మెత్తగా చేసుకోవాలండి. ఒకసారి పిండి ఇలా చల్లారిన తర్వాత దీన్ని బాగా ముద్దలాగా ఉండలాగా చేసుకోండి. చూసారు కదా, ఇలా ఉండలాగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉండని తీసుకుని దీంట్లోంచి కొంచెం తీసేసుకుని ఉండలో పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీన్ని ఏం చేయాలో చెప్తాను. మిగతా ఇలాగా చిన్న చిన్నగా ఉండలు చేసేసుకుని ఇలాగా పాముల్లాగా చేసుకోండి. చేతిని ఏంటంటే తడి కానీ నూనె కానీ రాసుకుంటే తడి చేసుకున్నా పర్లేదు, నూనె రాసుకున్నా పర్లేదు, నెయ్యి అన్నా పర్లేదు. ఇలా చేసుకుంటే మీకు ఏంటంటే ఈ పాములు బాగా వస్తాయన్నమాట, నీట్గా వస్తాయి. ఇలాగ మొత్తం ఈ పెద్ద ఉండనంతా ఇలాగా పాముల కింద చేసేసుకోండి. నేను ముందుగానే చెప్పాను కదండి, పక్కకు పెట్టేసుకోండి ఆ చిన్న ఉండను అలాగా. ఆ చిన్న ఉండతో పాములు చేయొద్దు. ఇలా పెద్ద ఉండనంతా ఇలా చేసేసుకున్నాను నేను. చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇలాగా ఒక గిన్నెలో పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 కప్పుల పాలు తీసుకున్నాను. ఇలాగ బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒకసారి పాలు ఇలాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకోండి. మీరు పక్కనే ఇందాక నానబెట్టుకున్నారు కదా, సగ్గుబియ్యం వాటర్ అంతా రిన్స్ చేసేసుకుని వేసేసుకోండి సగ్గుబియ్యాన్ని. స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని సగ్గుబియ్యం బాగా ఉడకనివ్వండి.
ఈ సగ్గుబియ్యం మీకు ఇలాగ 80% వరకు ఉడకనివ్వాలండి. 80% ఉడికిన తర్వాత అప్పుడు మీరు పక్కన చేసి పెట్టుకున్నారు కదా ఈ తాలికలు బియ్యంతో, అవి దీంట్లో వేసేసుకోండి. వేసేసుకుని స్లోగా ఒకసారి తిప్పేసి దీన్ని నెమ్మదిగా బాయిల్ అవ్వనివ్వండి. చూసారు కదా ఎలా బాయిల్ అయిందో. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు స్లోలో పెట్టుకోండి, సిమ్లో బాగా లోలో పెట్టుకోండి ఫ్లేమ్ని. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇందాక మీరు పక్కనే ఉండ పెట్టుకున్నారు కదా, దీన్ని కొంచెం వాటర్ పోసి ఇలాగ మెత్తగా వాటర్లో కలిసిపోయేటట్టు మొత్తం కరిగిపోయేటట్టు చేసుకోండి. ఇప్పుడు అదే నీళ్ళని మీరు ఈ పాలల్లో వేసేసుకోవాలి. ఆ పిండ నీళ్ళని, పిండితో కలిపిన నీళ్ళని దీంట్లో మిల్క్లో వేసేసుకుని తిప్పండి. దీనివల్ల ఏంటంటే మీకు పాల తాలికలు చాలా థిక్గా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇలా మరిగిన తర్వాత ఒకసారి దీంట్లో యాలకుల పొడి, నేను ఇక్కడ ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను నేను. ఇది మంచి సువాసన ఇస్తుంది అన్నమాట యాలకుల పొడి. ఇలాగ బాగా తిప్పుకొని దీన్ని ఒక నిమిషం మరగనివ్వండి. ఇది మొత్తం సిమ్లోనే పెట్టుకోండి బాగా. ఎందుకు లో ఫ్లేమ్లో పెట్టుకోమంటున్నానంటే అడుగంటకపోకుండా. మీకు పాలు, దాని తర్వాత బియ్యం వాటర్ ఇవన్నీ వేసాను కదండి నేను, ఆ పేస్ట్ వాటర్ అంతా. సో మీకు బాగా తిక్కుగా ఉంటుంది ఇక్కడ. సో అడుగంటకుపోకుండా మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని అవ్వనివ్వండి, బాయిల్ అవ్వనివ్వండి. ఇలాగ ఇలా ఒక్క ఉడుకు ఉడకనిచ్చిన తర్వాత దీన్ని దింపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో 2 కప్పుల బెల్లం వేసుకోవాలండి. దీంట్లో ఒక కప్పు నీళ్ళు ఇలా పోసుకుని దీన్ని పూర్తిగా మరిగిపోవాలి. ఇది లిక్విడ్ అంటే బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయే వరకు ఇలాగా బాయిల్ చేసుకోండి. మీకు పాకం అది ఏం పట్టక్కర్లద్దు, జస్ట్ కరిగితే చాలు బెల్లం. మీకు మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మీకు ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఒకసారి ఇలా బాయిల్ అయిన తర్వాత మీరు దీన్ని మీకు ఒక నెట్ తీసుకుని వడకొట్టేసేయండి. ఎందుకంటే మనకి ఏమన్నా మట్టి ఏమన్నా ఉన్నా కూడా నీట్గా అయిపోతుంది. పక్కన పెట్టేసుకోండి దాన్ని. ఇప్పుడు మనము కొంచెం కిస్మిస్లు, జీడిపప్పులు నెయ్యిలో ఇలా వేయించుకోండి.
ముందుగా కిస్మిస్లు వేయించి తర్వాత ఇలాగ జీడిపప్పులు వేయించుకోండి. ఒకసారి ఈ కిస్మిస్లు జీడిపప్పులు వేగిన తర్వాత రెండు పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇందాక బెల్లం పాకం పట్టుకున్నారు కదా, అది పూర్తిగా చల్లారిపోవాలండి. పాల మిశ్రమం కూడా, పాల తాలికలు పాల ఉంది కదా, ఇది కూడా పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు జీడిపప్పు కిస్మిస్లు వేసుకుని ఇలాగా రైజన్స్ వేసుకుని బెల్లం పాకం కూడా పోసేసుకోండి. మీరు పక్కన పెట్టుకుంది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. అలా కాకుండా వేడివేడిగా వేసేసుకున్నారంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్కసారి ఇలా అయిపోయిన తర్వాత తిప్పేసుకోండి. మొత్తం పాల తాలికలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు రవ్వ కుడుములు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పావు కప్పు శనగపప్పుని ఇలాగ శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోండి. ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇలాగా గిన్నె తీసుకుని దాంట్లో 2.5 కప్పుల వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత 2 టీ స్పూన్ల బెల్లం, 1 టీ స్పూన్ నెయ్యి ఇలా వేసుకుని దీన్ని ఈ వాటర్ని బాగా మరగనివ్వండి. మొత్తం మీకు బెల్లం అంతా కూడా కరిగిపోవాలన్నమాట. చూసారు కదా ఎలా కరుగుతుందో ఇది వాటర్లో. ఇది ఇప్పుడు మొత్తం బాయిల్ అయిపోయిందండి. ఇలాగా బాయిల్ అయిపోయిన తర్వాత, కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు నానబెట్టుకున్న శనగపప్పుని వేసేసుకోండి. వేసేసుకుని దీన్ని మీరు ఈ శనగపప్పుని 85% ఉడికిపోవాలండి ఇది. సో దీనికి మీకు ఒక ఈజీగా ఒక 10 నిమిషాలు పడుతుంది. ఒక స్లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఇలాగా ఉడకనివ్వండి శనగపప్పుని. ఇది ఒక్కసారి ఈ శనగపప్పు ఇలాగ 10 నిమిషాల తర్వాత చెక్ చేసుకోండి. ఒక శనగపప్పు తీసుకుని దాన్ని వేల మధ్య నొక్కితే పలుకు అవ్వాలండి. సో అప్పుడు మీకు రెడీ అయినట్టే ఇది. ఇప్పుడు దీంట్లో మీరు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకోవాలి. ఇలా వేసేసుకుని దీన్ని తిప్పుకోండి. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా బియ్యం రవ్వ మొత్తం కలిసేటట్టు తిప్పేసుకుని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. ఫ్లేమ్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. స్లో ఫ్లేమ్ మీద మాత్రం ఉడకాలి. 5 నిమిషాల తర్వాత ఇలా అయ్యింది. దీన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చూసారు కదా ఈ 5 నిమిషాల తర్వాత ఎలా అయ్యిందో. ఇప్పుడు పూర్తిగా రవ్వ ఉడికిపోయింది. దీన్ని బాగా కలిపేసుకుని ఇలాగా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇది ఈ రవ్వ మిక్చర్. నేను బియ్యం రవ్వ స్టోర్లో దొరికిందే తీసేసుకున్నానండి. నేను ఇంట్లో అయితే చేయలేదు దీన్ని. మీరు ఇంట్లో కావాల్సి ఇంట్లో కూడా చేసుకోవచ్చు బియ్యం రవ్వ. ఇది పూర్తిగా ఇలా చల్లారిపోయిన తర్వాత అండి ఇప్పుడు దీన్ని ఉండలుగా చేసుకోవాలి. మీకు ఉండలు ఇలాగ ఈజీగా అవ్వాలి అంటే కనుక చేతిని తడి చేసుకోండి. తడి చేసుకుంటే మీకు ఈజీగా ఉండలు ఇలాగ నొక్కుకుంటే అయిపోతుందన్నమాట.
సో ఈ మిక్చర్ని అంతా ఇలాగా బాల్స్ లాగా చేసేసుకోండి. చూసారు కదా, ఈ సైజ్ సరిపోతుందండి. సో ఈ మిక్చర్ మొత్తం బాల్స్ లాగా చేసేసుకోండి మీరు. ఇలాగా ఉండలన్నీ చేసేసుకున్న తర్వాత నేను నా దగ్గర ఉన్న స్టీమ్ ప్లేట్లో పెట్టుకున్నాను. మీరు ఇడ్లీ రేకుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా మీకు ఇడ్లీ చేసుకునేది ఉంటుంది కదా, అలాగా వాటర్ పోసుకున్న దాంట్లో ఇలాగ స్టీమర్ దాంట్లో పెట్టేసుకుని దీన్ని 10 నిమిషాలు స్టీమ్ చేయాలండి. ఇలాగా ఈ స్టీమ్ చేసిన తర్వాత కుడుములు రెడీ అయిపోయినట్టే. తర్వాత దీన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. Thank you for watching my video అండి. అండ్ రెసిపీలు నచ్చినట్టయితే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you so much.